ద్వారా ఆ గతంలో ఉన్నటువంటి ర్యాపోకి ఇప్పుడు వచ్చిన సమస్య ఏమైపోయిందంటే అంతా కూడా తమకు అనుకూలంగా నడుస్తుంది అనుకున్నారు.
హ్మ్.
మరి అంతా ఉద్యోగులందరికీ క్రిందసారి చంద్రబాబు మరి ఫేవర్ బ్యాచ్నే కదా, మరి ఎట్లా ఓడిపోయింది అంటే ఉద్యోగి ఉద్యమాలతోనూ వీటితోనూ ఇప్పుడేంటి ఈ ఐదు నాలుగున్నర ఏళ్ళ నుంచి జగన్కి వ్యతిరేకంగా ఉద్యోగులందరినీ రెచ్చగొడుతూ వచ్చారు.
అవును. అంతే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో దీంట్లో అట్లాగే టీచర్లని అదని వాళ్ళందరూ రెచ్చిపోయారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ రేపు పొద్దున మనకు ఓటేసినా ఇవ్వకపోయినా జగన్కి ఓటేయనియ్యరు.
హ్మ్.
జగన్కి ఓటేయనీయకుండా అంటే వీళ్ళ దాన్ని ఏమంటారు, దింపుడు కళ్ళెం ఆశ అంటారు. అదేంటి, కొంతమందినైనా దొంగ ఓట్లు మనతో వేయనిస్తారు, వాళ్ళ దొంగ ఓట్లు ఆపుతారు, పోల్ మేనేజ్మెంట్ మనకి చేసి పెడతారు, వాళ్ళకి చెయ్యరు.
హ్మ్. హ్మ్.
ఇది ఉద్యోగులతో మన ఉద్యోగ సంఘాల నాయకుడు అశోక్ బాబు ద్వారా ర్యాపో మెయింటైన్ చేసుకుందాం, ఇంటర్నల్గా అది చేసుకోవచ్చు.
హ్మ్.
అదే సచివాలయ ఉద్యోగులు కానీ లేకపోతే పోలీస్ మహిళా పోలీసులు కానీ ఇట్లాంటి బ్యాచ్ వచ్చారు అంటే వీళ్ళందరూ కొత్తగా జగన్ వచ్చాక ఎన్నికయ్యారు.
అవును.
మొట్టమొదట ఎగ్జామ్ అసలు ఆ విధానాన్ని ప్రవేశపెట్టిందే జగను.
హ్మ్.
వాళ్ళకి ఉద్యోగ పరీక్షలు రాసి ఉద్యోగాలు సెటిల్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళని అప్పుడు వీళ్ళు చాలా వెటకారాలు ఆడారు. పదిహేను వేల రూపాయలు అంటే అడుక్కు తినే ఉద్యోగాలు, పది పదిహేను వేలు అంటే అడుక్కు తినే ఉద్యోగాలు ఏంటో అర్థం కాలే.
హ్మ్.
ఆ స్థాయిలో వాళ్ళని రెచ్చగొట్టారు చాలా, అంటే వాళ్ళని అవమానించారు, దారుణాతి దారుణంగా అవమానించారు.
అవును. అవును. హ్మ్.
మీకు పర్మనెంట్లు అయ్యేది లేదు, చచ్చేది లేదు, ఇవన్నీ నాటకాలు జగను అది ఇది అని చెప్పుకొచ్చారు.
హ్మ్.
తీరా చూస్తే వాళ్ళకి పర్మనెంట్ అవ్వడం, ఇవాళ అందరూ కూడా పే స్కేల్స్ తీసుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు వాళ్ళని అవమానించింది, వాళ్ళని వెటకారం చేసింది, వాళ్ళని దారుణమైనటువంటి హ్యూమిలియేషన్ గురి చేసినటువంటి విషయం వాళ్ళకి గుర్తుండిపోయి రేపు పొద్దున వాళ్ళు బిఎల్ఓలు ఉంటే ఇప్పుడు టీచర్ల ద్వారా తాము సాధించాలనుకున్న జగన్ సాధిస్తాడు అన్నటువంటి భయం
అంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే గాని, ప్రభుత్వ ఉద్యోగులుగా ఏ రోజు ప్రతిపక్షం చూడలేదు. జగన్ ఉద్యోగుల్లాగే లేదంటే పార్టీ కార్యకర్తల్లాగే చూసారు.
అది. కాబట్టి వాళ్ళు అలా ఫీల్ అయిపోయి మనకెక్కడ దెబ్బ కొడతారు అని చెప్పేసి వాళ్ళని తీసేయమంటారు.
కానీ ఇక్కడ విధులు వేరు కదా సార్. ఇప్పుడు ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగులైనా టీచర్లనేది వాళ్ళ వృత్తి వేరు. సచివాలయ సిబ్బంది కంప్లీట్‌గా ఇప్పుడు ఒక్కొక్క వార్డు సచివాలయం ఉన్నాయి కాబట్టి ఆ పరిధిలో మొత్తం ఎవరు ఏంటనేది కంప్లీట్ నాడి తెలిసిన వాళ్ళు. వాళ్ళు నిజంగా ఆహ్, బీఎల్ఓలుగా పెట్టడం కరెక్టేనా?
వాళ్ళనే పెట్టకపోతే ఇంకెవరిని పెడతారు? ఏమీ తెలియని వాడిని తీసుకెళ్ళి ఒక ఏరియాకి
టీచర్లకి టీచర్లతో వెళ్తే కంప్లీట్ చేస్తే క కంపేర్ చేస్తే అంత అవగాహన ఉండదు కదా టీచర్లకి.
టీ టీచర్లకి ఇది అవగాహన ఉండదు.
అవు అవును.
అయితే గతంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చున్నారు టీచర్లకి.
హ్మ్.
అంటే టీచర్ల సెగ్మెంట్లో ఏంటంటే సుదీర్ఘకాలం పాటు ప్రభుత్వాలకి సంబంధించి ఎన్నికలు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇతర విభాగాల వాళ్ళని తీయడం కష్టమైంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక రెవెన్యూ ఆర్ఐయో, ఒక విఏఓనో, ఒక విఆర్ఓనో, ఒక ఎంఆర్ఓనో వాళ్ళతో పని చేయించాలంటే మొత్తం ప్రభుత్వ యాక్టివిటీ స్తంభించిపోతుంది గ్రౌండ్ లెవెల్.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళని కాకుండా ఏడాదిలో దాదాపు మూడు నాలుగు నెలల సెలవులు ఉండే విభాగం ఎవరు?
హ్మ్.
టీచర్లు.
టీచర్లే. అవును.
వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్ ఇచ్చినట్టు.